ఈ నెల 26వ తేదీన భూపాలపల్లిలో జరిగే జాబ్ మేళాని సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు.
భూపాలపల్లి నియోజకవర్గంలోని నిరుద్యోగ సమస్యకు పరిష్కారం చూపాలనే ఉద్దేశంతో ఈ నెల 26వ తేదీన మెగా జాబ్ మేళాను నిర్వహిస్తున్నట్లు, మెగా జాబ్ మేళాను నిరుద్యోగ యువతి సద్వినియోగం చేసుకోవాలని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు తెలిపారు. బుధవారం భూపాలపల్లి కలెక్టరేట్లోని ఐడీఓసీ కాన్ఫరెన్స్ హాల్లో జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ, ఎస్పీ కిరణ్ ఖరే, టాస్క్ ప్రతినిధి ప్రదీప్ రెడ్డి మరియు అన్ని శాఖల జిల్లా, మండల అధికారులతో నిర్వహించిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడారు. ఈ నెల 26వ తేదీన భూపాలపల్లిలోని పుష్ప గ్రాండ్ కన్వెన్షన్ హాల్లో నిర్వహించే మెగా జాబ్ మేళా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా IT and industrial మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు హాజరు కానున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అధికారులకు పలు సూచనలు చేసి జాబ్ మేళాకు హాజరయ్యే నిరుద్యోగ యువతులకు వసతులు కల్పించే విధంగా చర్యలు చేపట్టాలని అన్నారు. జాబ్ మేళాకు హాజరయ్యే నిరుద్యోగులు రెజ్యూమ్, విద్యార్హత జిరాక్సులు, ఆధార్ card, PAN card, passport size photo తీసుకురావాలని సూచించారు. కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో రాజీవ్ యువ వికాసం పథకాన్ని ప్రవేశపెట్టినట్లు తెలిపారు. నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడమే సీఎం రేవంత్ రెడ్డి ప్రజాప్రభుత్వ లక్ష్యమని ఎమ్మెల్యే అన్నారు.